హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. Today మనం సింపుల్ అండ్ యమ్మీ బెండకాయ రొయ్యల కర్రీ ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో మొత్తం కంప్లీట్గా చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ల నూనెను యాడ్ చేసుకొని నూనె కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని దీనిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత కల్లుప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు అనేవి మెత్తపడేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఒక 50% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇన్ కేస్ మీరు పులుపు ఇంకొంచెం ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం చింతపండుని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒక నిమిషం పాటు మంటని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని హైలో పెట్టినట్లయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాడిపోతుందండి. తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటా గుజ్జులను యాడ్ చేసుకొని ఇందులోనే రుచికి తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారం అలాగే టమాటాల్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఈ టమాటాల్లోని ఆయిల్ అంతా బయటకు రిలీజ్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఇవి పొక్కు తీయంగా 250 గ్రామ్స్ రొయ్యలు, అంటే ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుంటే అవి పొక్కంతా తీసేయంగా ఈ విధంగా 250 గ్రామ్స్ అయితే వచ్చాయి. దీనిని నీట్గా ఉప్పు అలాగే కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు టమాటాలు కారం కూడా చక్కగా మగ్గిపోయింది. చూసారు కదండి ఆయిల్ అనేది ఏ విధంగా రిలీజ్ అవుతూ ఉందో. దీనిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనం వేసిన మసాలాలు అలాగే ఉప్పు కారం అంతా రొయ్యలకి చక్కగా పడుతుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు దీనిని బాగా ఉడికించుకోవాలి. మనం వాటర్ అయితే ఏమీ యాడ్ చేయమండి. మనం మూత పెట్టి ఉడికించుకునేటప్పుడు ఆల్రెడీ రొయ్యల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ విధంగా 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలుపుకోవాలి.
చూసారు కదండి, మనం అయితే వాటర్ అయితే యాడ్ చేయలేదు. వాటర్ అనేది ఏ విధంగా వస్తుందో దీనిని ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేయాలి. ఈ బెండకాయ ముక్కల్ని మరొక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు బెండకాయ ముక్కలు కూడా చక్కగా పట్టాలండి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే గ్రేవీ కోసం తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసినప్పుడే ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకేమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవాలండి. తర్వాత యాడ్ చేసుకుంటే కూరకైతే అంతగా పట్టదు. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఆయిల్ అంతా పైకి సపరేట్ అయ్యేంత వరకు ఈ కర్రీని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే కూర అనేది అడుగంటుతుంది. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, అలాగే సింపుల్గా రెడీ అయిపోతుంది. నాన్ వెజ్ ప్రియులకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా ఈ కర్రీ అంతా బాగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలడానికి ఒక 15 నిమిషాల వరకు పడుతుంది. చూసారు కదండి, ఒక 15 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే ఆయిల్ అనేది కర్రీ నుంచి సపరేట్ అయింది. అలాగే కూర అంతా చక్కగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. మీకు వీడియో క్లిప్లో చూపిస్తాను చూడండి. రొయ్యలు అలాగే బెండకాయ అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. చివరిగా ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. అంతేనండి, చూసారు కదా, సింపుల్గా రెడీ అయిపోయింది కర్రీ. ఈ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel. ఇలాంటి రెసిపీస్ మరిన్ని చూడడానికి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.